నమస్తే, నేను Dr Harish Tenneti. జీవితంలో సాధించడానికి బోలెడని ఉంటాయి. నాకెందుకు సాధించాలి, హ్యాపీగా ఉన్నాను కదా అనుకునే లక్కీ ఫెలోస్ ఉంటారు చాలామంది. వాళ్ళకి డబ్బు ఉంటుంది, దేవుడు అన్నీ ఇచ్చి ఉంటాడు, సో ప్రాబ్లం లేదు. అలాంటి వాళ్ళకి అబ్బా ఎప్పుడు ఏం Motivation అనిపిస్తుంది. సో అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కానీ నిజంగా లైఫ్లో ఒక స్టేజ్లో ఉన్నాము, ఇంకొక స్టేజ్కి వెళ్ళాలి అని గట్టిగా ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు, ఈ జీవితం ఇలా ఉండి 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 వేస్ట్ అయిపోయింది, నేను ఏదైనా ముందుకు వెళ్ళాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో వర్తిస్తుంది. అందరికీ అన్ని వీడియోలు ఎక్కకపోవచ్చు, కానీ జీవితంలో నెక్స్ట్ స్టెప్ వెయ్యాలి, నా ఈ శరీరాన్ని ఇంకొకలాగా నేను వాడడం మొదలు పెట్టాలి, నేను గెలవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా చాలా ఉపయోగపడుతుంది. జీవితంలో రెండు ముఖ్యమైన విషయాలుంటాయి. ఏదైనా చెయ్యాలి అనుకున్న దాని గురించి ప్లాను, చెయ్యడము, ఈ రెండు వేరువేరు. చాలామంది ప్లాన్ చేస్తూ ఉంటారు, రేపటి నుంచి చేస్తాను, ఎల్లుండి నుంచి చేస్తాను, బర్త్డే నుంచి స్టార్ట్ చేస్తాను, ఈ సండే నుంచి స్టార్ట్ చేస్తాను, ఈ మండే నుంచి స్టార్ట్ చేస్తాను, ఇలా డేట్లు ప్రో పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్ళడం ఒక సెట్ అయితే, అట్లా కాదు బాస్, నేను లెక్కేసుకున్నాను చేసేస్తాను అనుకునే బ్యాచ్ రెండో బ్యాచ్. వీళ్ళందరికీ మధ్యలో అడ్డుపడేది, గొప్పవాళ్ళు అవ్వడానికి వేస్ట్గా ఉండిపోవడానికి మధ్యలో ముఖ్యంగా అడ్డుపడేది మైండ్ అయితే, నేను చేయలేను, నా వల్ల కాదు, అబ్బో అదంతా నాతో కుదరదు అనే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంటే, చెయ్యాలి, నేను చేస్తాను, పట్టుదల ఉంది, కానీ ఎలా అని అనుకునే వాళ్ళు రెండో బ్యాచ్. అలా ఎలా అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో. ఫస్ట్ థింగ్, ఏది చెయ్యాలనుకున్నా ఈ ప్రపంచంలో ఇంపాసిబుల్ కాదు. అది ఒకరిని డీల్ చేయడం కావచ్చు, బాస్తో మాట్లాడడం కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, కొత్త కంపెనీ పెట్టడం కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా సరే చెయ్యొచ్చు. ఫస్ట్ థింగ్ ఇది గుర్తుపెట్టుకోండి, నేను చేస్తాను అంతే, ఫిక్స్ అయిపోండి మైండ్లో. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే చాలామందికి తెలియదు దీని ఇంపార్టెన్స్. అనుకుంటే అయిపోతుందా అండి అంటారు. ఒక్కసారి గట్టిగా అనుకో బాస్, అయిపోతుంది నిజంగానే. చెయ్యలేను, అమ్మో నాతో అవ్వదు, ఎందుకు వచ్చిన గొడవ, ఏ అమ్మో ఇదంతా వాళ్ళకి కుదురుతుంది, నా వల్ల అవుతుందా, మనతో ఎక్కడవుతుందండి, ఈ మాటలు లైఫ్లోంచి తీసిపడేయండి. అవుతుంది, ఇది ఫస్ట్ థింగ్. ఓకే, దాంతోపాటు ప్లాన్ ఉండాలి. ఏం చేయబోతున్నాం అని ఒక ప్లాన్ ఉండాలి. ఈరోజు బిర్యానీ వండుకోవాలి అనేది ఒక ప్లాన్. నా లైఫ్లో నేను ఒక ప్రెసిడెంట్ అవ్వాలి ఒక ప్లాను, నేను ఒక పిఎం అవ్వాలి ఒక ప్లాన్, లేకపోతే నేను ఒక ఎమ్మెల్యే అవ్వాలి, లేకపోతే నేను లాయర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, సైంటిస్ట్ అవ్వాలి, నేను మంచి హౌస్ వైఫ్ అవ్వాలి, హౌస్ మేకర్ అవ్వాలి, లేకపోతే ఏదైనా something. I mean have an idea. ఆ ప్లాన్ లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతాయి. ఎటు ఏదో ఒకటిలేండి ఏదో ఒకటిలేండి అనుకునే వాళ్ళు ఏదో ఒకటి అవుతారు. అందుకని ఏదో ఒక అద్భుతమైన ప్లాన్ మీ దగ్గర పెట్టుకోండి. ఏం అవ్వబోతున్నారు అనే goal, plan to become something, plan to become something. Okay, అది వెరీ ఇంపార్టెంట్. ఈ ప్లాన్ వచ్చే నెక్స్ట్ స్టెప్లో, ఓకే ప్లాన్ ఉంది, నేను క్రికెటర్ అయిపోతా, లేకపోతే నేను ఈరోజు బిర్యానీ చేసేస్తా, ఓకే. బట్ దానికే have an organised plan. ఆ ప్లాన్ని ఆర్గనైజ్ చేయండి. ఓకే, బిర్యానీ వండాలంటే ఏం చేయాలి? ముందు గిన్నెలు ఉండాలి, తర్వాత ఏవో కూరలు కట్ చేసుకోవాలి, are what ever మీరు ఎలా చేస్తారో అలా మసాలాలు రెడీ పెట్టుకోవాలి, ఆ బాస్మతి రైస్ అంటారు, ఆ రైస్ తెచ్చుకోవాలి. ఇట్లా whatever it is there organize. ఒకసారి ఒక పేపర్ పెన్ తీసుకుని రాసుకోవాలి, ఏమేమి తెచ్చుకోవాలి, అసలు సామాన్లు ఏంటి. చాలామంది ఇది రాసేటప్పుడు అమ్మా ఈ డబ్బులా లేవుగా, ఇదా లేవుగా, ముందు రాసుకోవచ్చుగా, రాసుకోవడం ఈజీ కదా. సో రాసేసుకోండి. ఫస్ట్ ఏమేం కావాలి, నేను ఏదైనా అవ్వాలి, రాసేసుకోవాలి ఫస్ట్. ఇది అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, ఇది కావాలి, ఇది కావాలి, రాసుకోండి. Have an organised plan, రాయండి ఫస్ట్, రాసేసుకో. అది వస్తాయా రావా సెకండరీ. ముందు నేను నా కంపెనీ పెట్టాలి ఆర్ నా బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటే ముందు రాసుకోవాలి, ఏమేం సక్సెస్ అంటే ఏమవ్వాలి, అసలు అసలు ఏముంటే సక్సెస్ అనేది రాసుకోవాలి. ఇది రాసుకున్నాక దాన్ని ఆబ్జెక్టివ్ ప్లాన్ కింద మార్చాలి. ఆబ్జెక్టివ్ ప్లాన్ అంటే ముందు కూరలన్నీ ఒక పక్కన, బిర్యానీ వండడం నేర్పిస్తున్నా మీకు, అలాగే మీ లైఫ్లో ఏ ప్లాన్ అయినా ముందు కూరలన్నీ ఒక పక్కన, మసాలాలన్నీ ఒక పక్కన, ఏదైనా గ్రేట్ చేసుకోవాలంటే ఒక పక్కన, రైస్ అంతా ఒక పక్కన, ద అట్లా చేస్తాం కదా. అలాగే మన జీవితంలో బిజినెస్ అంటే ముందు అన్ని డివైడ్ చేసుకోండి, ఆర్గనైజ్డ్గా ఒక ఆబ్జెక్టివ్ ప్లాన్ తయారు చేయండి. అంటే గ్రూపులు గ్రూపులుగా గ్రూపులు గ్రూపులుగా డివైడ్ చేయండి. ఇది ఎవరు చేయొచ్చు, ఇది ఎలా చేయొచ్చు, ఇదే పేపర్ వర్క్ ఒక పక్కన, తర్వాత మనుషుల్ని వెళ్ళి కలవడం ఒక పక్కన. వాళ్ళు కలిస్తే కలవచ్చు కానీ అపాయింట్మెంట్ లేదు కాదు, వెళ్ళిపోవడమే. ఆబ్జెక్టివ్గా ఒక ప్లాన్ గీసుకుని దాన్ని పెట్టుకోవాలి. సో ఫస్ట్ ప్లాన్ ఉండాలి, ఆ ప్లాన్కి ఆర్గనైజ్డ్ ఉండాలి, ఆర్గనైజ్డ్కి ఒక ఆబ్జెక్టివిటీ ఉండాలి. ఇది సాధించాలి. దీంతోపాటు స్మాల్ యాక్షనబుల్ ప్లాన్స్, చిన్న చిన్న యాక్షన్స్గా డివైడ్ చేయాలి. ఒక ఆబ్జెక్టివ్ ఉంది, నేను వెళ్ళి ఆయన్ని కలవాలి, ఆర్ నాకు వెళ్ళి ఒక ఏదో గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రావాలి, పర్మిషన్ రావాలి కానీ అబ్బా తిప్పుతారండి, కష్టమండి, ఇట్లా అనుకోవద్దు. ఫస్ట్ ఎవరిని కలవచ్చు, ఈరోజు అది ఫినిష్ చేసేద్దాం. ఫస్ట్ ఏం లెటర్ రాయొచ్చు, ఈరోజు అది చేసేద్దాం. చిన్న చిన్న యాక్షనబుల్ ప్లాన్స్ చేయండి. స్మాల్ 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 స్మాల్, ఇదే యాక్షనబుల్ ప్లాన్స్. తర్వాత కంటిన్యూస్గా గోల్ సెట్టింగ్ చేసుకోండి. ఈరోజు చిన్న గోల్, ఈరోజు చిన్న గోల్, చిన్న గోల్, చిన్న గోల్. మొన్న ఈ మధ్య ఒక ఆవిడ నాకు ఫోన్ చేసింది, సార్ మీ వీడియోలు చూస్తున్నాను కానీ అసలు చూసినంతసేపు బాగుంటుందండి, తర్వాత ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఏం చేయమంటారు, మీరు ఏమైనా మంత్రం ఇస్తారా, మీరు ఏమైనా చెప్తారా? అలా ఉండదు. అలాంటి వాళ్ళకి అస్సలు చెప్పను నేను. ఎందుకంటే ఎప్పుడు ఎవడో ఒకడు చేసేస్తాడు, నాకు నాకెవడో మంత్రం ఇచ్చేస్తేనే అయిపోతాను అని అనుకునేవాడికి మంత్రం పని చెయ్యదు.
నేను చేస్తూ ఉంటా సార్, మీ మంత్రం కూడా హెల్ప్ చేస్తుంది నాకు అని అనుకునేవాడికి వస్తుంది మంత్రం, అని అనుకునేవాడికి కాపాడుతుంది మంత్రం. ఇది నిజం, నేను కాదు, అందరూ భక్త ప్రహ్లాదుడి దగ్గర నుంచి హనుమాన్ దగ్గర నుంచి అందరికీ తెలిసిన మాట. నేను పద్యాలు రాస్తూ పోతాను అని అన్నమాచార్యుడు అనుకున్నాడు, వెంకటేశ్వర స్వామి దిగొచ్చి కనిపించాడు. సో నువ్వు అనుకోవాలి కరెక్ట్గా, నేను చేస్తాను అన్నది. అందుకే కంటిన్యూస్ గోల్ సెట్టింగ్ చేసుకోండి, చిన్న చిన్న గోల్స్ పెట్టుకోండి. ఈరోజు ఏం చేయొచ్చు, ఈరోజు ఏం చేయొచ్చు, ఒకరోజు గోలే మీ పెద్ద విజన్కి, పెద్ద ప్లాన్కి చిన్న ఈరోజు చేయవలసిన గోల్. దాంతోపాటు మళ్ళీ ఒకసారి క్లారిటీ తెచ్చుకోండి, ఇది అవుతుందా, నేను దీనికి చేయడానికి నేను ఇంకేదైనా మిస్ అవుతున్నానా? ఓకే, అన్నీ తెచ్చాడంటే ఒక ఆయన మంచిగా అంతా అది ఇది మొత్తం అన్నీ తెచ్చుకున్నాడు, రైసే మర్చిపోయాడు, బిర్యానీ అవుతుందా? అవ్వదు. సో క్లారిటీ ఆఫ్ ప్లాన్ మళ్ళీ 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 క్లారిటీ తెచ్చుకుంది. నేను ఎక్కడో మిస్ అవుతున్నా బాస్, ఎక్కడో మిస్ అవుతున్నా బాస్, అది సెట్ కావాలి, సెట్ కావాలి, సెట్ కావాలి, ఖచ్చితంగా సెట్ అవుతారు. ఓకే, దాని తర్వాత ఒక ఎయిట్ స్టెప్స్ ఆఫ్ ప్లాన్ రాసుకోండి. మీ మొత్తం గోల్ని ఎనిమిది భాగాలుగా డివైడ్ చేసుకోండి. ఓకే, ఇంట్రడక్షను, దాని తర్వాత అసలు ఏం చేయొచ్చు, దాని తర్వాత అడ్డు ఏంటి, దాని తర్వాత డిఫికల్టీస్ ఏంటి, దీనిలో కాంప్లికేషన్స్ ఏంటి, ఒకవేళ రీచ్ అయితే ఎలా ఉంటాను, అన్నీ రాసుకోండి. ఈ ప్లాన్ని డివైడ్ చేసుకుని ఎనిమిది భాగాలుగా రోజు ఒక్క భాగం గురించి ఒక్కింత పర్సెంట్ అయినా పనిచేయండి. ఇలా చేసిన వాళ్ళు I'm very sure తొందరగా మీ లైఫ్లోకి సక్సెస్ వచ్చి తీరుతుంది. ఈ ఎయిట్ స్టెప్స్ ఏం చేయాలి అన్నది మనం ఫ్యూచర్ వీడియోస్లో డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. నేను బోలెడని చెప్తూ ఉంటాను, మీకు వీలు కుదిరినప్పుడు రాసేసుకోండి ఓ చోట, అండ్ దాని ప్రకారం పనిచేయండి. ఈరోజు మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉండి ఈరోజు మీరు ఏదైనా ప్లాన్లో ఉంటే లేట్ చెయ్యకండి. లేట్ చేసినోడు ఓడిపోతాడు. వాళ్ళని నేను అల్ఫాన్జోస్ అంట, తెలుసా? ఏ అల్ఫాన్జో గడరా అంటే ఊరికే పోస్ట్పోన్ చేస్తుంటాడు, ఊరికే ఏదో మాటలు చెప్తుంటాడు, కానీ అవ్వదు. మీ లైఫ్లో మీరు మా ఆయన ఒప్పుకోడండి, మా ఆవిడలా అంటుందండి, బిజినెస్లో ఎక్కడవుతుందండి అని కారణాలు చెప్తుంటే మీరు అల్ఫాన్జోస్ వేస్ట్. అలా ఊరికే కారణాలు చెప్పకండి, కొంచెం చేయండి. ఈరోజు దానికి సంబంధించిన ఒక పేపర్ రాసుకోండి, ఈరోజు దానికి సంబంధించిన ఒక్క అడుగు ముందుకేయండి. మీ Life మారకపోతే నన్ను అడగండి, స్టెప్ బై స్టెప్ వెళ్దాం, తొందరపడద్దు. అండ్ మీరు ఈ వీడియోలు చూసి నోట్స్ రాసుకుని అండ్ ప్లీజ్ కంపల్సరీగా ఒక్క అడుగు ముందుకేయండి, ఒక్క అడుగు వేయండి, మీ Life మారుతుంది. I'm very sure about it. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను. లైఫ్లో గోల్, ప్లాన్, ఆ ప్లాన్కి తగ్గ ఒక్క అడుగు, అదే మన లైఫ్ని మారుస్తుంది. ఇంకో వీడియోలో కలుస్తాను. Thank you.